ఎందుకంటే మొన్ననే ఇప్పుడు మొన్న ఏమైంది, బేసిన్ల గురించి తెలియని ముఖ్యమంత్రి అని ఆయన రాష్ట్రం పరువు తీసిండు. నీ పరువు పోతే పోయింది, కానీ telangana ముఖ్యమంత్రికి దేవాదులే ఏ బేసిన్లో ఉందో తెలియదు, బంకచెర్ల యాడుందో తెలియదు అంటే ఇది నీ గౌరవం పోయినట్టు కాదు. మా బాధ ఏంటంటే telangana జాతి గౌరవం పోతుందని మేము బాధపడతా ఉన్నాం. బేసిన్లు తెలియని ఆయన ముఖ్యమంత్రి అయిపోయిండు, బేసిక్లు తెలియని ఆయన నీళ్ల మంత్రి అయిపోయిండు. ఏం చేయాలి? ఇటువంటి వ్యక్తులతో ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఏం కావాలి? బేసిక్ ఏం తెలియదు అంటున్నా, నువ్వు ఇరవై నెలలైంది నీళ్ల మంత్రి అయి, కొత్తకు కూడా కాలేదు. ఏడు వందల అరవై మూడు టీఎంసీల కోసం నీటిపారుదల శాఖ ట్రిబ్యునల్ ముందు అఫిడవిట్లు వేసి వాదనలు వినిపిస్తుంటే నేను పోయొచ్చిన అంటాడు ఇంకీనా, మరి ఈయననేమో ఐదు వందల డెబ్బై మూడు చాలంటాడు. ఇది చాలా బాధతో నేను మాట్లాడుతూ ఉన్నా. ఇంకో మాట అన్న అతి తెలివితేటలు అని, ఇది అజ్ఞానం గురించి చెప్పిన, ఇక అతి తెలివి గురించి కూడా చెప్పాలి. అంటే revanth reddy ఏమనుకుంటే నాకే తెలివి ఉంది, జనాలకు లేదు, నేను ఏం చెప్తా జనం నమ్ముతారు అని అనుకుంటుంటు. నిన్న ఆయన మాట్లాడుతూ ఒక మాట ఏమంటాడు అంటే, అతి తెలివి మాటలు ఏం మాట్లాడిండంటే, నిన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మేము యాభై నాలుగు లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చినాం, అప్పుడు అయిన ఖర్చు తొంభై ఒక్క వేల ఎంతో అన్నాడు ఎకరానికి, తొంభై మూడు వేల కోట్లు అన్నాడు. యాభై నాలుగు లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చిన అన్నాడు. ఎంత బాధ కలుగుతుందంటే ఆ యాభై నాలుగు లక్షలు ఏం కలిపిండో తెలుసావే? revanth reddy తాత పుట్టక ముందు కట్టినవి కూడా కలుపుకున్నాడు. నాయన కాదు, revanth reddy కాదు, ఆయన పుట్టక ముందు, ఆయన నాయన పుట్టక ముందు, ఆయన తాత పుట్టక ముందు, ఆయన ముత్తాత పుట్టక ముందు కట్టిన ప్రాజెక్టులు కూడా కలుపుకున్నాడు. ఏంటిది? నాలుగు వందల ఏండ్ల కింద కాకతీయ రెడ్డి రాజులు కట్టించిన చెరువులు కూడా ఉమ్మడి కాంగ్రెస్ పార్టీ చేసిందట ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. మన నిజాం నవాబు కట్టిన నిజాం ప్రాజెక్టులు, నిజాం కాలంలో కట్టిన ప్రాజెక్టులు కూడా మేమే కట్టినాం మా కాంగ్రెస్ హయాంలో అని అనగలుపుకున్నాడు.